ముఖ్యంగా కొంతమంది మిత్రులు, జనసేనలో మిత్రులు కూడా రకరకాల కథనాలతో తప్పుడు ప్రచారాలు కూడా దిగుతున్నారు. ఇవన్నీ కూడా మంచి మనసుతో అర్థం చేసుకుంటారని మిమ్మల్ని అందరినీ అర్థిస్తున్నాను. ముఖ్యంగా రెండుసార్లు ప్రజా జీవితంలో ఎలక్షన్స్లో ఓటమి చవిచూసినా సరే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఉన్నతమైన పదవి ఇచ్చి అడ్వైజర్ టు గవర్నమెంట్ అనేది క్యాబినెట్ హోదా ఇచ్చి నన్ను గౌరవించడం జరిగింది. మరి తదుపరి దినాల్లో ఇంకా మెరుగైనటువంటి సేవలు నా రాజోలు ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతో జనసేన నాయకుడు ఇచ్చినటువంటి భరోసాతో తప్పనిసరిగా రాజోలు ప్రజలకి చిరకాలంగా ఉన్నటువంటి బాధలన్నీ తొలగించాలని జనసేన ద్వారా అయితే సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు జనసేన పార్టీలో జరిగింది. మరి ఈ 2 సంవత్సరాల్లో కూడా ముఖ్యంగా జనసేన పార్టీ అంటే ఒక ముద్ర ఉన్నటువంటి పార్టీ, అయినా సరే ఎస్సీ బీసీ వర్గీయులందరినీ కూడా జనసేన పార్టీలో వేలాదిగా జాయిన్ చేయడం జరిగింది. మరి ఇంత జరిగిన తర్వాత నాకు టికెట్ ఇస్తాననే ఆయన హామీలు కూడా ఇచ్చిన తర్వాత లాస్ట్ మినిట్ వరకు కూడా బీఫారం ఇచ్చే రోజు కూడా టికెట్ తప్పనిసరిగా ఇస్తాననే హామీలు ఆశలతో మేమంతా ఎదురు చూడడం జరిగింది. మరి చివరి నిమిషంలో ఇక్కడ రాజోలు ఎల్లాలు తెలియని నాయకులు తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం మమ్మల్ని, ముఖ్యంగా నా మిత్రులందరినీ కూడా చాలా నిరాశకు గురయ్యారు. మరి అదే రోజు రాత్రి నా మిత్రులు వారి రాజకీయ అవసరాలు, రాజకీయ జీవితాన్ని సమాధి కట్టినట్టు వాళ్ళంతా భావించి తప్పనిసరిగా ఈ పార్టీలో మనుగడకి కష్టమవుతుందనే ఉద్దేశంతో మరి పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. మీరే ఆలోచించండి, క్యాబినెట్ పదవిని తృణప్రాయంగా త్యాగం చేసి వేలాదిగా ఎస్సీ బీసీ వర్గం జనసేనలో పార్టీ జాయిన్ చేసినటువంటి వ్యక్తి కాదని రాజోలు ప్రజల మనోభిష్టాలు విరుద్ధంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకురావడం అనేది ఎంతవరకు సమంజసం ఆలోచించండి. మరి ఇవన్నీ కాదు, ముఖ్యంగా నేను రాజోలు ఉన్నది నా కోసం ఒకటే కాదు, నన్ను నమ్ముకున్నటువంటి వేలాది మంది ప్రజల కోసం నేను రాజకీయాల్లో ఉన్నాను. మరి తప్పనిసరిగా వాళ్ళ ఆశల్ని నేను సజీవంగా బతికించాలంటే తప్పనిసరిగా మాకు రాజకీయ మనుగడ కోసం తప్పనిసరిగా మాకు ఎవరైతే మనస్ఫూర్తిగా సపోర్ట్ ఇస్తారో ఆ ప్లాట్ఫామ్ను వెతుక్కోవటం సహజంగా నేను భావిస్తున్నాను. ఇట్టి పరిస్థితుల్లో మేమంతా కూడా వైఎస్ఆర్ పార్టీలోకి వెళ్ళాం. ఇప్పుడు ఆయన అనిపిస్తుంది, జనసేన పార్టీలో ఎందుకు పెద్ద పెద్ద ఎస్సీ బీసీ నాయకులంతా కూడా దాన్ని విడిచిపెట్టి బయటకు వస్తున్నారు. ఒక సరోజమ్మ చైర్మన్ కాకినాడ చేసినామే ఎందుకు ఇచ్చిందో మరి వాళ్ళు తెలుసా? లేదంటే పెద్ద పెద్ద నాయకుల్ని జనసేన నుండి ఎందుకు బయటకు పంపించారో ఎవరైనా చెప్పగలరా? పితాని బాలకృష్ణ అనే పెద్ద మనిషి 10 ఏళ్ళ నుండి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో సేవ చేసిన వ్యక్తిని బయటకు పంపించారో మనం ఆలోచించాలి. అలాగే శెట్టిబత్తుల రాజుబాబు అనే పెద్ద నాయకుడిని, డిఎంఆర్ శేఖరు ఎంపీగా నిలబడినటువంటి వారిని, పోతుల మహేష్ అనే వారిని, అలాగే ఇలా చెప్పుకుంటా పోతే ఎంతోమంది నాయకుల్ని 10 ఏళ్ళ నుండి పవన్ కళ్యాణ్ నమ్ముకున్నటువంటి పెద్ద నాయకులందరినీ కూడా జనసేన నుండి ఎలా బయటికి పంపించాలో ఎవరైనా చెప్పగలరా? మరి ఇవన్నీ కూడా ప్రజలు శ్రేయస్సు కోసి ఫోరం ఇవన్నీ చేస్తున్నారని ఎవరైనా చెప్పగలిగితే తప్పనిసరిగా సంతోషిస్తాం. మరి ప్రజల బాగు కోసం మేమంతా కూడా కఠినమైన నిర్ణయాలు తీసుకుని ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ఉన్నతమైన భావాలతో మమ్మల్ని అందరినీ కూడా నన్ను, నాతో ఉన్న నా మిత్రులందరినీ కూడా సమాన గౌరవంతో చూస్తానని హామీ ఇచ్చిన తర్వాత మేమంతా జాయిన్ అయ్యడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు టిక్కెట్ కోసం జనసేన పార్టీ ఆఫీసు ముందు 10 రోజులు పడిగాపులు కాసిన ఇంటర్వ్యూ దొరకనటువంటి వైన్యం మీ అందరికీ గుర్తు చేయాల్సి వస్తుంది. రోడ్డు మీద రాత్రి 2 గంటల వరకు, 3 గంటల వరకు జనసేన మిత్రులందరూ కూడా ఎంతో కష్టపడటం మీరందరూ చూసే ఉంటారు. అటువంటి సిచ్యువేషన్స్లో తప్పనిసరిగా ప్రజలకు సేవ చేసే ప్లాట్ఫామ్ గురించి మనం వెతుక్కోవడంలో తప్పు లేదని మేమంతా భావిస్తున్నాం. దయతో మీరంతా అర్థం చేసుకుంటారని చెప్పి, రాబోయే రోజుల్లో మమ్మల్ని అందరినీ దీవిస్తారని చెప్పి మీరందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రాజోలు మిత్రులందరికీ కూడా నమస్కారం.
మనకు అత్యంత ప్రియమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మన konaseema జిల్లాకి 29వ తారీఖు విచ్చేస్తున్న సందర్భంగా మన నాయకులంతా కూడా అలాగే కార్యకర్తలంతా కూడా తప్పనిసరిగా ఆయనకు సంఘీభావంగా మనంతా వెళ్ళి ఆ సభను జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్ అంటే
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్,
జై గొల్లపల్లి, జై గొల్లపల్లి, జై రాపాక, జై రాపాక,
జై బొంతు, జై బొంతు,
రాజోలు నియోజకవర్గ నా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే రాష్ట్రమంతా ఉన్నటువంటి నా ప్రియమైన స్నేహితులకి మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ మధ్య జరిగినటువంటి పరిణామాలు, మేమంతా కూడా, నేను నా మిత్రులంతా కూడా ఏ పరిస్థితుల్లో జనసేన వీడి రావడం జరిగింది అనేది మీ అందరికీ పంచుకోవాలని చూస్తున్నాను. ఇప్పటికే చాలామంది కూడా, కొంతమంది మిత్రులు, జనసేన మిత్రులు కూడా సోషల్ మీడియాలో రకరకాల ప్రచారాలు చేస్తున్నారు. మరి వారికి కూడా తెలియాలి, వాళ్ళ అంతరాత్మ కూడా తెలుస్తుంది ఏ పరిస్థితుల్లో మేమంతా కూడా బయటికి రావాల్సి వచ్చిందో. మరి ఏ పరిస్థితుల్లో మేము జనసేనలో జాయిన్ అయ్యాం అది కూడా మీతో పంచుకోవాలనుకుంటున్నాం. మేము ముఖ్యంగా రాజకీయాల్లోకి